మేఘాలయ హనీమూన్ హత్య మరొకముందే మరో మహిళ తన భర్తకు పురుగుల మందు ఇచ్చి హత్య చేసిన ఘటన ఝార్ఖండ్లో వెలుగుచూసింది. గర్వా జిల్లాలో బహోకుదర్ గ్రామానికి చెందిన సునీతాదేవి భర్త బుద్ధనాథ్ సింగ్ తిన్న ఆహారంలో విషం కలిపి హత్య చేసింది. ఈ నెల 15న బుద్ధనాథ్ సింగ్ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. మృతుడు తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేయగా భార్య తన భర్తను చంపినట్లు తేలింది. సమోసాల్లో పురుగుల మందు కలిపి భర్తకు తినిపించి హత్య చేసినట్లు వెల్లడించారు. ఈ ఘటనకు ముందు రోజు వ్యవసాయానికి అవసరమంటూ భర్త చేత సునీత పురుగుల మందు కొనిపించింది. తర్వాత భర్త తిన్న సమోసాల్లో దానిని కలిపింది. సమోసా ముక్క విరిగి ఉండడం గమనించి భర్త అడగ్గా మాయమాటలు చెప్పి వాటిని తినిపించింది. తర్వాత తానే ప్రేమతో భర్తకు చికెన్ వండి తినిపించింది. అనంతరం తీవ్ర కడుపు నొప్పితో బుద్ధనాథ్ సింగ్ మరణించారు. కోడలి ప్రవర్తనపై అనుమానం రావడంతో మృతుడి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తమదైన శైలిలో పోలీసులు విచారించగా తానే హత్య చేసినట్లు ఒప్పుకుంది. అంతకుముందు రెండుసార్లు భర్తను చంపేందుకు యత్నించి విఫలమైనట్లు నిందితురాలు చెప్పింది. అయితే హత్యకు గల కారణాలు మాత్రం ఇంకా తెలియరాలేదు.